హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఒక ఇండిపెండెంట్ ఇండివిజువల్ రాయల్ విల్లా మనకి ప్రెజెంట్ హైదరాబాద్ మణికొండ ఏరియాలో ఒక బ్రాండ్ న్యూ విల్లా 450 గజాల్లో కట్టబడినటువంటి ఒక విల్లా మనకి ప్రెజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. మనం ఇప్పుడు 450 గజాలు అనుకున్న స్థలం అంతా కూడా కాంపౌండ్ లోపల ఉన్నటువంటి స్పేస్ అనమాట. ఈ కాంపౌండ్ బయట ఉన్నది ఏదైతే ఉందో అదంతా కూడా మనకి మున్సిపల్ సంబంధించినటువంటి రోడ్ ఆర్ఎండ్బికి సంబంధించినటువంటి జాగా అనమాట. అయితే ఈ యొక్క స్పేస్ లో కూడా మనకి ఈ యొక్క ఇక్కడ మనకి గ్రీన్ ఏరియా అనేది మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే కార్ లోపలికి వెళ్ళడానికి ర్యాంప్ అనేది ఇచ్చారు. చూడండి, ఇదంతా కూడా మనకి మణికొండలో ఉన్నటువంటి ఒక వెల్ డెవలపింగ్ ఏరియా అనమాట. సో ఇప్పుడు మనం ఈ యొక్క విల్లాకి సంబంధించినటువంటి కాస్ట్ ఎంత, ఇది మనకి మణికొండలో ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉంది, ఆ తర్వాత ఏంటంటే ఈ మనకి ఈ యొక్క విల్లాకి సంబంధించినటువంటి documentation, loan availability, car parking సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా మనం ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్టయితే కనుక మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి అనమాట. సో ఈ యొక్క విల్లాకి సంబంధించినటువంటి మెయిన్ ఎంట్రన్స్ డోర్ అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం. మనం ఇప్పుడు ఆల్రెడీ స్టార్టింగ్ లో చూసాము కారు లోపలికి రావడానికి ఉన్నటువంటి ర్యాంప్ అది. ఇక్కడ చూసుకుంటే కనుక బయట మనకి 2 కార్స్ పార్క్ చేసుకోవడానికి వీలుగా ఇక్కడ మనకి కార్ పార్కింగ్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది. మెయిన్ లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. చూడండి, ఈ పక్కన మనకి లెఫ్ట్ సైడ్ లో చూసుకున్నట్లయితే కనుక ఒక పౌడర్ రూమ్ అనేది ఇచ్చారనమాట, గెస్ట్ వాష్రూమ్ లాగా. ఇది చూడండి, ఇక్కడ ఇదంతా కూడా మనకి హాల్ అనమాట. లోపలికి వెళ్ళడానికి ఉన్నటువంటి సిట్ అవుట్ ఏరియా లాగా ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ ఒక చిన్నది మనకి చైర్స్ లాంటివన్నీ పెట్టుకోవడానికి. ఇక్కడ కూడా మనకు ఒక వాష్రూమ్ అనేది ఇచ్చారు. ఇక్కడ మనకి ఇండియన్ వెస్టర్న్ టాయిలెట్ కొమోట్ అయితే ఇచ్చి మనకి ఒక వాష్రూమ్ అనేది ఇచ్చారు. అక్కడ చూడండి, అక్కడ ద్వారబంధాలు ఇవన్నీ కూడా కంప్లీట్ గా వుడ్ తో మనకి చేయబడినవి అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఇది ఒక సిట్ అవుట్ ఏరియా లాగా ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనకి సెక్యూరిటీ గ్రిల్స్ వేసి ఒక వెంటిలేషన్ విండో అనేది ఒక బిగ్ సైజ్ లో ఇవ్వడం అనేది జరిగింది. ఈ పక్కలో చూసుకున్నట్లయితే కనుక ఒక 2 విండోస్ అనేది ఈ సైడ్ లో మనకి ఇవ్వడం జరిగింది. అంతేకాదు ఇక్కడ మనకి వుడెన్ టెక్స్చర్ తో టైల్స్ అనేది వేయడం జరిగింది ఫ్లోర్ విషయం కోసం మాట్లాడుకున్నట్లయితే. అంతేకాదు పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కానివ్వండి, హ్యాంగింగ్ లైట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇందులో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అయితే దీనికి ఈ యొక్క మొత్తం చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క విల్లా 450 గజాల్లో కట్టబడినటువంటి ఇండిపెండెంట్, ఎవరితోని సంబంధం లేకుండా, ఎటువంటి కమ్యూనిటీలోని లేకుండా ఉన్నటువంటి ఒక కంప్లీట్లీ ఇండిపెండెంట్ హౌస్ విల్లా అనమాట ఇది. అయితే ఇందులో మనకి టోటల్ 6 బెడ్రూమ్స్ అండ్ 6 బాత్రూమ్స్ అనేవి ఇక్కడ మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ప్రతి బెడ్రూమ్ లోనే విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్ ఇప్పుడు మనం చూస్తున్నది ఏదైతే ఉందో ఆ గ్రౌండ్ ఫ్లోర్ లో 3 బెడ్రూమ్లు అనేది ఇవ్వడం జరిగింది విత్ అటాచ్డ్ వాష్రూమ్స్. అంతేకాదు ఒక బిగ్ హాల్ అండ్ కిచెన్ కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. సో దీని యొక్క ఇది విల్లాకి సంబంధించినటువంటి డీటెయిల్స్. అయితే మరి దీని యొక్క కాస్ట్ విషయానికి వచ్చినట్లయితే కనుక మనం ఆల్రెడీ వీడియోలో మెన్షన్ చేసాం, 55 lakhs rupees మాత్రమే, 55 లక్షలు. సో ఇది 55 లక్షల్లోని కూడా మనకి 100% లోన్ కూడా లభిస్తుంది. ఎందుకంటే దీని యొక్క విల్లా అనేది కంప్లీట్ గా క్లియర్ టైటిల్ విల్లా అనమాట. ఎటువంటి డాక్యుమెంట్ లిటిగేషన్స్ కానీ ఏమీ లేకుండా ఉన్నటువంటి విల్లా అనమాట. ఇప్పుడు మనం కిచెన్ లోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఇదంతా కూడా మనకి ఒక ఓపెన్ మాడ్యులర్ కిచెన్ అనమాట. కంప్లీట్ గా మనకి ఓపెన్ డోర్ కబోర్డ్స్ అయితే యూస్ చేసి మనకి ఓపెన్ డోర్ కబోర్డ్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసుకుంటే సింక్ ఇచ్చారు. సింక్ దగ్గర ఒక వెంటిలేషన్ విండో ఇచ్చారు. పైన ఎగ్జిస్ట్ కూడా ఇచ్చారు. ఇక్కడ మొత్తం కూడా క్రాకరీ కబోర్డ్ అనమాట. కటిలరీ అండ్ క్రాకరీ కబోర్డ్ ఇచ్చారు. ఇక్కడ మనం చూసుకుంటే ఎగ్జాస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది మొత్తం కంప్లీట్ గా ఆటోమేటిక్ అనమాట. చూడండి, చూసారు కదా, దాని పైన కూడా ఓపెన్ డోర్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనకి ఫ్రీజర్ ప్రొవిజన్ ఇచ్చారు. తర్వాత హాట్ ఎయిర్ ఓవెన్స్ ఇవన్నీ కూడా ఇన్బుల్ట్ గా ఇవ్వడం జరిగింది. దీని బ్యాక్ సైడ్ అనదర్ కిచెన్ కూడా మనకు ఒక ప్రొవైడ్ చేయడం జరిగింది. దీని పక్కనే మనకి ఒక బాల్కనీ అనేది వస్తుంది అనమాట. ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి. డోర్ ఓపెన్ చేసి చూడండి, ఇదంతా కూడా మనకి బాల్కనీ సెట్ బ్యాక్ ఏరియా అనమాట. మనం ఆల్రెడీ వీడియో స్టార్టింగ్ లో ఒకసారి మొత్తం సెట్ బ్యాక్ ఏరియా మొత్తం కవర్ చేయడం జరిగింది. చూసారు కదా సెట్ బ్యాక్ ఏరియా. ఇక్కడ మనకి వాష్ ఏరియా టైప్ లో కూడా ఒక రెండు ట్యాప్లు కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. సో ఇది గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి కిచెన్ కి సంబంధించినటువంటి విషయాలు. ఇది చూసుకున్నట్లయితే పూజ రూమ్ అనమాట. ఈ పూజ రూమ్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మనకి ఇది పక్కా 100% వాస్తు ప్రకారంగా కట్టబడింది కాబట్టి కిచెన్ పక్కనే పూజ రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఓకే, ఇదంతా హాలు, టీవీ ప్రొవిజన్ అనేది చూసారు మీరు. ఇవైతే మనకి కనిపిస్తున్నటువంటి left and right and front లో ఉన్నటువంటి ఈ త్రీ కూడా ఏంటంటే మూడు బెడ్రూమ్స్ అనమాట. చూడండి, ఇది ఫస్ట్ బెడ్రూమ్ అయితే మనం ఒకసారి చూస్తున్నాం. ఇది ఫస్ట్ బెడ్రూమ్ లో కూడా ఒక బిగ్ సైజ్ వెంటిలేషన్ విండో ఇచ్చారు with security grills and slide glass doors తో మనకి ఇక్కడ ఈ యొక్క వెంటిలేషన్ విండోస్ అనేది ఇచ్చారు. ఇక్కడ మనకి అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారు. వాష్రూమ్ పక్కనే మనకి ఓపెన్ డోర్ కబోర్డ్స్ అనేవి మనకి క్లాత్స్ పెట్టుకోవడానికి ఓపెన్ డోర్ కబోర్డ్స్ ఇచ్చారు. మనకి ఇక్కడ చూసుకుంటే బాత్రూమ్ లో కూడా మనకి ఒక యూనిక్ స్టైల్లో ఉన్నటువంటి టైల్స్ వర్క్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ మనకి వెస్టర్న్ టాయిలెట్ కమోడ్ అయితే ఇచ్చి ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ గా మనం దీన్ని తీర్చిదిద్దడం అనేది జరిగింది. ఇక్కడ మనం చూస్తున్న సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఈ సెకండ్ బెడ్రూమ్ లో కూడా మనం చూసుకున్నట్లయితే కనుక ఒక బిగ్ సైడ్ సెక్యూరిటీ గ్రిల్స్ తో ఉన్నటువంటి వెంటిలేషన్ విండో ఇచ్చారు. అంతేకాకుండా కంప్లీట్ గా టేక్ వుడ్ యూజ్ చేసి డోర్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఒక డిఫరెంట్ మనకి ప్లైవుడ్ అయితే యూజ్ చేసి సన్మైక్ అయితే యూజ్ చేసి ఒక మనకి ఓపెన్ డోర్ కబోర్డ్స్ ఇచ్చారు. At the same time second bedroom లోని కూడా ఒక మంచి క్వాలిటీతో కూడినటువంటి మెటీరియల్ అంతా యూజ్ చేసి మనకి బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. Okay, it completed second bedroom కూడా. ఇక్కడ మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్ లుక్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. ఓకే, ఇక్కడ సెకండ్ బెడ్రూమ్ కూడా మనం కంప్లీట్ చేసుకున్నాం. ఇక్కడ మనం థర్డ్ బెడ్రూమ్ కూడా వెళ్తున్నాము. ఒకసారి థర్డ్ బెడ్రూమ్ కూడా చూడండి. ఈ థర్డ్ బెడ్రూమ్ సంబంధించినటువంటి బాత్రూమ్స్ అనమాట. సో ఇక్కడ ఇవన్నీ చూసాం. ఫస్ట్ ఫ్లోర్ లో ఏ విధంగా అయితే ఉంటుందో, సెకండ్ గ్రౌండ్ ఫ్లోర్ లో ఏ విధంగా అయితే మనం ఇవన్నీ బెడ్రూమ్, బాత్రూమ్ ఇవన్నీ కూడా చూసాము, ఫస్ట్ ఫ్లోర్ లో కూడా అదే విధంగా ఉంటుంది. సో మీకు గనక విల్లా నచ్చినట్లయితే కనుక మీరు మాకు కాల్ చేసి సంప్రదించండి. మా కాంటాక్ట్ నెంబర్స్ ఇవన్నీ కూడా మనకి డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా కామెంట్ సెక్షన్ లో కూడా మా యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ సంబంధించినటువంటి లింక్ అనేది ప్రొవైడ్ చేసాము. మీరు ఎటువంటి భయపడకుండా లింక్స్ మీద క్లిక్ చేస్తే ఏదో అయిపోతుందని అపోహను వదిలేసి మీరు డైరెక్ట్గా లింక్ పైన క్లిక్ చేస్తే మా కాంటాక్ట్ నెంబర్స్ అనేవి ఉంటాయి. సో ఇది వీడియోకి సంబంధించినటువంటి మేజర్ డీటెయిల్స్. మీరు మరిన్ని వివరాలకు మీరు డైరెక్ట్గా విల్లాని విజిట్ చేసిన తర్వాత మీకు అన్ని విషయాలు వెల్లడించడం జరుగుతుంది. ఎటువంటి డాక్యుమెంట్ లిటిగేషన్స్ లేదా, అంత క్లియర్ టైటిల్ విల్లా అనమాట. మీరు మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.